రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమ యొక్క సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. హనుమ వ్యక్తిత్వం ఈనాడు యువతకి ఏ విధంగా ఆదర్శమవుతుంది అని వాల్మీకి రామాయణంలో చెప్పినటువంటి విషయాలని మనం యథాశక్తి ఈనాటి కాలానికి మనం వీటిని ఏ విధంగా సమన్వయం చేసుకోవచ్చు అనే విషయాన్ని వివరించుకుంటూ ఉన్నాము రామానుగ్రహంతో. అంటే అంతర్లీనంగా రామాయణ కథ నడుస్తూ ఉన్నప్పటికీ కూడా, రామచరిత్ర మనం చెప్పుకుంటూ ఉన్నప్పటికీ కూడా హనుమ ఆయన యొక్క వ్యక్తిత్వం ఎటువంటిది, ఏ ఏ సన్నివేశాల్లో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు, అటువంటి సన్నివేశాలే గనక మన జీవితంలో కూడా ఎదురైనట్లయితే మనం ఎలా ప్రవర్తిస్తాము, అటువంటప్పుడు మనకు దారి చూపించేది ఎవరు, కష్టమైనటువంటి పరిస్థితులు ఎదురైనా, అనుకున్నటువంటి కార్య సాధన చేయలేకపోయినా, మార్గమధ్యంలో అంటే కార్యసాధనలో ఎన్నో అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా ఆ గమ్యాన్ని ఎలా నిర్దేశించుకోవాలి, ఎలా చేరాలి. ఒక్కొక్కసారి విపరీతమైనటువంటి పరిస్థితులు ఎదురుకావచ్చు. అనుకున్నవి అనుకున్నట్లు ఎవ్వరికీ కూడా జరగవు కదా. జరిగితే ఇది మానవ జీవితం ఎందుకు అవుతుంది? మనిషి ఒకటి తలుస్తాడు, దైవం మరొక రకంగా భావించవచ్చు. అంటే మన ఫలం, మన కర్మ ఫలాన్ని అనుసరించి జీవితం అనేటువంటిది ఎవరికైనా సరే జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో ఏం చేయాలి? హనుమకు కూడా ఇటువంటి సంకట పరిస్థితులు ఎప్పుడైనా ఎదురైనయ్యా? విశేషించి హనుమలో ఉండే లక్షణం ఏమిటి, వాటిని మనం ఏ విధంగా మెరు మెరుగుపరుచుకోవాలి అంటే హనుమలో ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే ప్రధానంగా ఆయన వాక్య కోవిదుడు, సంభాషణ నిపుణుడు, గొప్ప సంభాషణ చతురత కలిగినటువంటి వాడు. ఆ సన్నివేశాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి సమయస్ఫూర్తితో ఎదుటి వాళ్ళ మనస్సును రంజింపచేసేటట్లుగా ఏ విధంగా మాట్లాడాలో అలా మాట్లాడటం అనేటువంటిది హనుమలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి కళ. ఆయన సుగ్రీవుడి దగ్గర ఉంటూ ఋష్యమూక పర్వతం మీద ఉండేటువంటి సుగ్రీవుడి దగ్గర తాను మంత్రిగా ఉన్నాడు. అయితే సుగ్రీవుడు భయపడి రామలక్ష్మణులను చూసి దూరంగా భయపడి ఆయన అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటే మొట్టమొదటగా భయ నివారణ చేసినటువంటి వాడు హనుమ. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? భయ నివారకుడు హనుమ. సుగ్రీవుడంతటి వాడికే ఆయన భయ నివారణ చేశాడు. అటువంటప్పుడు మనలాంటి వాళ్ళం ఒక్క నమస్కారం పెడితే హనుమకి మన భయాలన్నీ తొలగిపోవా? ఎంతో దయాశీలి హనుమ. రామకార్యము అంటేనే అది సంతోషంతో రామనామ స్మరణ జరుగుతూ ఉంటే, లేకపోతే రామచరిత్ర ఎక్కడ చెప్తూ ఉంటారో, రామకథ గానం ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అక్కడ హనుమ తప్పనిసరిగా ఉంటాడు అని మనకి నిర్దుష్టమైనటువంటి ప్రమాణాలు అనేకంగా కనపడతాయి, నిర్దిష్టంగానూ కనపడతాయి. ఈ విధంగా హనుమలో ఉండేటువంటి గుణాలు ఎన్నో. ఏదైనా ఒక సన్నివేశంలో ఎవరైనా సరే ఒక ప్రలోభానికి గురి కావాలి అనుకున్నప్పుడు ఆ తప్పనిసరి పరిస్థితులు ఎవరికైనా వచ్చినాయి, ఒక పెద్ద ఆఫీసరే కావచ్చండి, పెద్ద పొజిషన్లో ఉండవచ్చు, ఎంతోమంది ఎన్నో ప్రలోభాలకి గురి చేయవచ్చు. కానీ తన విధి నిర్వహణలో తాను అటువంటి పరిస్థితులు గనక ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలి? హనుమని స్మరించుకోవాలన్నమాట. అప్పుడు ఆయన మార్గం చూపిస్తాడు. ఆ ప్రలోభాలకి లొంగి, ఒత్తిడులకు లొంగి ఆ మాయలో గనక పడిపోతే వాడి జీవితం తప్పనిసరిగా దుర్భరం అవుతూ ఉంటుంది. ఇటువంటి విషయాల్లో హనుమని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు, చక్కగా ఆదర్శంగా తీసుకోవచ్చు. ఆ వివేకము, ఆ ప్రజ్ఞ అనేటువంటిది తప్పనిసరిగా హనుమ మనకి కలిగిస్తాడు అంటంలో ఎటువంటి సందేహము లేదు. దూరంగా వస్తూ ఉండేటువంటి రామలక్ష్మణులను చూసి జటావల్కలాలు ధరించినటువంటి రామలక్ష్మణులు, ధనుర్బాణాలు ధరించినటువంటి రామలక్ష్మణులు, దృఢకాయం కలిగినటువంటి వాళ్ళు, అమితమైనటువంటి తేజస్సుతో విరాజిల్లుతూ ఉండేటువంటి రామలక్ష్మణులు, వాళ్ళ చూపులతోనే అరణ్యంలో ఉండేటువంటి భయంకరమైన మృగాలన్నీ కూడా భయంతో పరుగులు పెడుతూ ఉన్నాయట. అంత తీక్ష్ణమైనటువంటి విశాలమైనటువంటి నేత్రాలతో చూస్తూ ఉన్నారు అరణ్యం అంతా కూడా. అటువంటి రామలక్ష్మణులను చూశాడు దూరంగా సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద ఉండి. అప్పుడు భయంతో పరుగులు పెడుతూ ఉండేటువంటి సుగ్రీవుడికి హనుమ అభయవాక్యాలు చెప్పాడు. ఎందుకు అనవసరంగా భయపడతావు?
ఇక్కడికి వాలి రాలేడు కదా, అటువంటప్పుడు నీవు ఎందుకు చిత్త చాంచల్యానికి గురవుతూ ఉన్నావు? నీ వివేకమై ఏమైంది? నీ ప్రజ్ఞ ఏమైంది? నీ బుద్ధి విశేషాన్ని పెంచుకో, స్థిర చిత్తాన్ని నీవు అలవాటు చేసుకో. బుద్ధి చాంచల్యం అనేటువంటిది పనికిరాదు, నీ సహజమైనటువంటి కపి లక్షణాలు ఇక్కడ పనికిరావు అని చెప్పి హనుమ చక్కగా నిర్దేశించి చెప్పాడండి సుగ్రీవుడికి. అటువంటి సందర్భంలో సుగ్రీవుడు కూడా మహామేధావి, చాలా గొప్ప ప్రజ్ఞాశాలి. అయితే హనుమతో ఏమంటాడంటే, వాలి రాకపోవచ్చు, కానీ వాలి తరఫున మనల్ని నన్ను సంహరించడానికి ఇంకెవరైనా కూడా పంపవచ్చు కదా, వాళ్ళ చేతిలో మనం హతమవక తప్పదు కదా, అందుకని నేను భయపడ్డాను. అయినా హనుమ, నీవు చాలా గొప్ప మేధావివి, ప్రజ్ఞావంతుడివి, నీవు గొప్ప వాక్యకోవిదుడివి, నీవు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వృత్తాంతం ఏమిటో తెలుసుకొనిరా, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ విషయాలేమిటి, ఎందుకు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నారు, ఎందుకు ధనుర్బాణాలు ధరించి ఉన్నారు, ఈ విషయాలన్నీ కనుక్కురమ్మని చెప్పి సుగ్రీవుడు పంపించాడు హనుమని. తక్షణమే హనుమ మామూలుగా కపిరూపంలో ఉంటాడు కదా, కానీ ఎలా జన్మించారు వీళ్ళంతా? దేవతాంశలతో జన్మించినటువంటి మహావీరులు. రుద్రుడి యొక్క తేజోంశ వాయుదేవుడి ద్వారా మోసుకు రాబడి అంజనాదేవి గర్భంలో ప్రవేశపెట్టబడింది. మహాబలపరాక్రమ సంపన్నుడు హనుమ. ఆయన వెంటనే కామరూపధారులు వీళ్ళంతా కూడా ఆ కపిరూపాన్ని పరిత్యజించి మానుష రూపాన్ని ధరించాడు. సాత్వికమైనటువంటి ఒక పరివ్రాజక వేషాన్ని ధరించాడు. అంటే ఒక కాషాయాంబరధారిలాగా, ఒక సన్యాసిలాగా ఆ వేషాన్ని ధరించి ఇక్కడికి వచ్చాడు. రామలక్ష్మణుల సమీపానికి వస్తూ ఉన్నాడు. కపిరూపం పరిత్యజ్య Hanuman మారుతాత్మజ భిక్షురూపం తతో భేజే శఠబుద్ధితయా కపిః. ఆ కపిరూపాన్ని పరిత్యజించాడు, వదిలిపెట్టేశాడు. మారుతాత్మజుడైనటువంటి వాడు హనుమ అనేటువంటి పేరు కలిగినటువంటి ఈ మహామేధావి అక్కడికి వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడో చూడండి. వాళ్ళ దగ్గర ఆయన గొప్పతనం ప్రకటించుకోవాలా. ఎంత మృదువుగా మాట్లాడుతూ ఉన్నాడో అంత మృదువుగా మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ రామలక్ష్మణులతో. అప్పటికి రామలక్ష్మణులు అని చెప్పి తెలీదు. తతః స Hanuman వాచ శ్లక్ష్ణయ సుమనోజ్ఞయ, మృదు మధురంగా, శ్లక్ష్ణయ అంటే మృదువుగా మధురంగా, ఏమాత్రము పలుకులలో కాఠిన్యము అనేటువంటిది లేదు, కంఠంలో కాఠిన్యము లేదు, చూపుల్లో కాఠిన్యం లేదు. ముందుగా వచ్చినటువంటి వాళ్ళు సామాన్యులు కారు అని చెప్పి మొదటి చూపులోనే గ్రహించేశాడు హనుమ. అందుకని వాళ్ళకి నమస్కారం చేశాడు. ప్రణిపత్య అని చెప్పి చెప్తూ ఉన్నాడు. వినీతవదుపాగమ్య రాఘవౌ ప్రణిపత్య చ. రాఘవౌ వాళ్ళిద్దరికీ కూడా, రామలక్ష్మణులిద్దరికీ కూడా నమస్కారం చేశాడు, పాదాభివందనం చేశాడనమాట. ఆబభాషే తదా వీరౌ యథావత్ ప్రశంస చ.
అప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి భక్తి ప్రపత్తులతో హనుమ మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళని చూడగానే మనసులో ఒక పవిత్రమైనటువంటి భావం కలిగింది హనుమకి. ఏమంటున్నాడో చూడండి హనుమ, మీరు గొప్ప రాజర్షుల్లాగా ఉన్నారు. అంటే ఋషి రూపాన్ని, మునివేషాన్ని ధరించినటువంటి రాజకుమారుల్లాగా నాకు కనిపిస్తూ ఉన్నారు. మొదటి చూపులోనే వీళ్ళని ఆపాద మస్తకము గ్రహించేశాడు హనుమ. అందుకని ఎంతో మృదువుగా మాట్లాడుతూ ఉన్నాడు. రాజర్షిదేవ ప్రతిమౌ తాపసౌ సంశ్రిత వ్రతౌ. తాపస వేషాన్ని ధరించినటువంటి వాళ్ళు, కానీ మీరు సహజంగా తాపసులు మాత్రం కాదు. రాజర్షిదేవ ప్రతిమౌ, దేవర్షుల్లాగా రా రాజర్షుల్లాగా ఉన్నారు, రాజకుమారులే, కాకపోతే ఋషివేషాన్ని ధరించారు. దేశం కథమిహం ప్రాప్తౌ భవంతం వరవర్ణినౌ. ఈ ప్రదేశానికి, ఈ దుర్గమమైనటువంటి అరణ్య ప్రాంతంలో మీరు ఎందుకు తిరుగుతూ ఉన్నారు ఇక్కడ? త్రాసయంతౌ మృగగణాన్ అన్యాంశ్చ వనచారిణః పంపాతీరరుహాన్ వృక్షాన్ వీక్షమాణౌ సమంతతః. మీ తీక్ష్ణమైనటువంటి చూపులతో ఈ అరణ్యంలో ఉండేటువంటి, తిరుగుతూ ఉండేటువంటి భయంకరమైన మృగాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా భయపడి పారిపోతూ ఉన్నాయి. అంటే వీళ్ళ చూపులతోనే వాటికి భయం కలుగుతూ ఉన్నది, రామలక్ష్మణుల చూపులతోనే. అంటే ఎంత తీక్ష్ణమైనటువంటి చూపులతో వాళ్ళు నిశితంగా చూస్తూ ఉన్నారో హనుమ గమనించేశాడు. ప్రతిదానికి కూడా కళ్ళు వాకిళ్ళలాగా ఉంటాయి. మన మనసులో ఉండేటువంటి భావాన్ని తెలియచెప్పడానికి కళ్ళు ఒక సాధనం అండి. అందుకని నేరుగా వాళ్ళ కళ్ళని ముందుగా చెప్తూ ఉన్నాడు రామలక్ష్మణుల యొక్క కళ్ళని. పంపాతీర పంపాతీర రుహాన్ వృక్షాన్ వీక్షమాణం సమంతతః. ఇక్కడ ఉండేటువంటి పెద్ద పెద్ద వృక్షాలన్నీ ఉన్నాయి, అరణ్య ప్రాంతం కదా. ఈ అరణ్య ప్రాంతంలో ఉండేటువంటి వృక్ష వృక్షాలన్నింటినీ కూడా మీరు చాలా తీక్షణంగా చూస్తూ ఉన్నారు. ఎందుకు మీరు ఈ నారచీరలు ధరించారు అసలు? కౌ కౌ యువాం చీరమాససౌ, మీరెందుకు అసలు ఈ నారచీరలు ధరించాల్సి వచ్చింది? నిశ్వసంతౌ నిశ్వసంతౌ వరభుజౌ పీడయంతా విమః ప్రజాః సింహ విప్రేషితం వీరౌ సింహాతి బల విక్రమౌ. మీరు చూస్తూ ఉంటే, మీ ఆకారాలు చూస్తూ ఉంటే ఎలా ఉన్నారు? సింహ పరాక్రమ పరాక్రమంతో ఉండేటట్లుగా ఉన్నారు. సింహ సదృశమైనటువంటి పరాక్రమం మీ దగ్గర ఉన్నది. మీ భుజాలు అంత బలిష్టంగా ఉన్నాయి. కానీ మాటి మాటికి నిశ్వసంతవు పునః పునః, ఇద్దరూ కూడా నిశ్వాసాలు విడుస్తూ ఉన్నారు. అంటే ఏంటి? నిట్టూర్పులు ఎందుకో మీ దగ్గర నుంచి వినపడుతూ ఉన్నాయి, బాధపడుతూ ఉన్నారు. ఎందుకు నిట్టూర్పులు వస్తూ ఉన్నాయి? గొప్ప పరాక్రమ సంపన్నులుగా ఉన్నారు, గొప్ప వంశానికి చెందినటువంటి వాళ్ళలాగా ఉన్నారు, గొప్ప తేజస్సంపన్నులు, గొప్ప బలపరాక్రమాలు, భుజ పరాక్రమాలు కలిగినటువంటి, శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాళ్ళలాగా మీరు ఉన్నారు కదా. శక్రచాప నిభే చా చాపే గృహీత్వా శత్రుసూదనౌ శ్రీమంతౌ రూపసంపన్నౌ వృషభ శ్రేష్ఠ విక్రమౌ.
ఎలా ఉన్నారు? సర్వ శుభ లక్షణాలతో కూడి ఉన్నది మీ శరీరం అంతా కూడా. చక్రశ చక్రచాప చక్రచాప నిభే చాపే చక్రచాప నిభే చాపే, ఇంద్రుడి చేతిలో ఉండేటువంటి ధనుస్సులాగా మీ ధనుస్సులు ఉన్నాయి. శత్రుసూదనౌ, శత్రు భయంకరంగా ఉన్నారు మీరిద్దరూ కూడా. శ్రీమంతౌ రూపసంపన్నౌ, చాలా శ్రీమంతంగా ఉన్నాయి మీ ఆకారాలు చూస్తే అంటే చాలా మంగళకరంగా ఉన్నాయి. ఎట్లాంటి వాళ్ళైనా సరే శిరస్సు వంచి నమస్కరించాలి అనేటంత మంగళకరంగా మీ దివ్యమైనటువంటి విగ్రహాలు నాకు కనపడుతూ ఉన్నాయి. అంత సమ్మోహనకరమైనటువంటి రూపాలు మీవి. వృషభశ్రేష్ఠ విక్రమౌ, గొప్ప పరాక్రమ సంపన్నుల్లాగా మీరు కనపడుతూ ఉన్నారు. రాజ్యార్హాన్ అమరప్రఖ్యౌ కథం దేశం ఇహాగతౌ పద్మపత్రేక్షణం వీరౌ జటామండలధారిణౌ. పద్మపత్రేక్షణం వీరౌ, మీ కళ్ళు చాలా విశాలంగా ఉన్నాయి, పద్మపత్రములలాగా ఉన్నాయి మీ ఇద్దరి నేత్రాలు కూడా. ఇంకా జటామండలధారిణౌ, జడలు కట్టిపోయి ఉన్నాయి, జటలు కట్టిపోయి ఉన్నాయి మీ శిరోజాలన్నీ కూడా. ఎందుకు ఈ విధమైనటువంటి వేషంతో ఉన్నారు? అన్యోన్య సదృశం వీరౌ దేవలోకాదివాగతౌ యదృచ్ఛయేన సంప్రాప్తౌ చంద్రసూర్యౌ వసుంధరా. వసుంధరా అంటే పొరపాటున చంద్రసూర్యులు, సూర్యుడు చంద్రుడు ఈ భూమి మీదకి దిగి వచ్చారా అన్నట్లుగా ఉన్నది మిమ్మల్ని ఇద్దరినీ కూడా చూస్తూ ఉంటే. అన్యోన్య సదృశం వీరౌ, పరాక్రమంలో ఒకళ్ళతో ఒకళ్ళు తీసిపోనట్లుగా ఉన్నారు మీరిద్దరూ కూడా. ఒకళ్ళకి సాటి వచ్చేటువంటి పరాక్రమం ఒకళ్ళదిలాగా ఉన్నది. కాబట్టి అన్యోన్య సదృశం వీరౌ దేవలోకాదివాగతౌ, దేవలోకం నుంచి దిగి వచ్చినట్లుగా ఉన్నారు మీరిద్దరూ కూడా. అంత రూప సంపన్నత మీ ఇద్దరిలో కనపడుతూ ఉన్నది. అంత మంగళకరమైనటువంటి రూపంతో మీరు ఉన్నారు. ఎటువంటి వాళ్ళకైనా సరే మీరు వందనీయులుగా ఉన్నారు, నమస్కరించదగినటువంటి వాళ్ళలాగానే ఉన్నారు. కానీ కానీ అదే సమయంలో వీరత్వం కూడా ప్రస్ఫుటంగా మీలో కనపడతా ఉంది. ఎలాగా అంటే ఆయతాశ్చ సువృత్తాశ్చ బాహవ పరిఘోపమౌ సర్వభూషణ భూషార్హాః కిమర్థం న విభూషితాః. మీ భుజాలు చూస్తుంటే చాలా బలిష్టంగా గుండ్రగా ఉన్నాయి. ఎటువంటి శత్రువునైనా సరే అవలీలగా సంహరించి శరసంధానం చేయగలిగినటువంటి పరాక్రమం మీ దగ్గర ఉన్నట్లుగా ఉన్నది. అయితే మీరెలా ఉన్నారు? సర్వభూషణ భూషార్హవు, సమస్తమైనటువంటి రాజోచితమైనటువంటి భూషణాలన్నింటితో కూడా అలంకరించటానికి వీలుగా ఉండేటువంటి శరీర చిహ్నాలు మీ దగ్గర ఉన్నాయి. అన్నింటినీ కూడా పక్కకి తీసివేసి ఇప్పుడు అమండితవు, ఏమీ భూషణాలనేటువంటివి లేకుండా, ఆభరణాలు ధరించకుండా ఇటువంటి శరీరంతో మీరు ఎందుకు ఉన్నారు అంటే రాజోచితమైనటువంటి కిరీటము, భుజకీర్తులు, అంగదులు, కేయు అంగద ఆ భుజకీర్తులు, తర్వాత మణిమయ రత్నశోభితమైనటువంటి హారాలు, ఇటువంటివన్నీ కూడా ధరించటానికి యోగ్యమైనటువంటి శరీరం మీది. అయినా వాటినన్నింటినీ తీసివేసి నార చీరలు ధరించి శిరోజాలన్నింటినీ కూడా ముడివేసుకొని ఈ విధంగా ఎందుకు తిరుగుతున్నారు అని చెప్పి ప్రశ్నించాడనమాట. ఇంకా మీ చేతిలో ఉండేటువంటి ధనుస్సులు ఎలా ఉన్నాయి? మహాప్రమాణం విస్తీర్ణౌ తప్తహాటక భూషితౌ ఖడ్గావేతం విరాజేతే నిర్ముక్తావివ పన్నగౌ. మహాప్రమాణం విస్తీర్ణౌ తప్తహాటక భూషితౌ. మీ తూణీరాలు ఉన్నాయి, బాణాలు పెట్టుకునేటువంటి తూణీరాలు, అవి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. చాలా వాడి అయినటువంటి పదునైనటువంటి బాణాలు అందులో కనపడుతూ ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి? బుసలు కొడుతూ ఉండేటువంటి సర్పాల్లాగా ఉన్నాయి మీరు ధరించినటువంటి బాణాలు. ఖడ్గానేతౌ విరాజేతే నిర్ముక్తామివ పన్నగౌ. మీ చేతుల్లో ఖడ్గాలు కూడా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి? చాలా కుబుసం విడిచినటువంటి తీవ్ర క్రోధంతో ఉండేటువంటి పాము ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉన్నాయట వీళ్ళ దగ్గర ఉండేటువంటి ఖడ్గాలు. అంటే రూపాన్ని చూశాడు, శిరస్సుని చూశాడు, నేత్రాలను చూశాడు, ఇప్పుడు వాళ్ళు ధరించినటువంటి ఆయుధాలను కూడా చూసి వర్ణిస్తూ ఉన్నాడు హనుమ. అంటే ఆపాద మస్తకము కూడా హనుమ ఒక్క చూపులోనే గమనించేశాడు వీళ్ళ యొక్క వైభవాన్ని మొత్తాన్ని కూడా. పైపెచ్చు ఏమన్నాడు? దేవలోక నుంచి దిగి వచ్చినట్లుగా ఉన్నారు మీరు. ఈ భూమి మీద నడయాడుతూ ఉండేటువంటి పొరపాటున సూర్యుడు చంద్రుడు ఈ భూమి మీదకి ఏమన్నా దిగి వచ్చారా అన్నట్లుగా ఉన్నారు మీరిద్దరూ అని పొగిడినట్లుగాను ఉన్నది. యథార్థంగా వాళ్ళ రూపాన్ని చూసి నమస్కారం చేయబడు నమస్కారం చేసేటట్లుగా ఉన్నారు. సర్వదేవతావంద్యులుగా ఉన్నారు. ఎటువంటి శత్రువైనా సరే మీ ముందు నమస్కారం చేయవలసిందే శిరస్సు వంచి అన్నట్లుగాను ఉన్నారు అని చెప్పి హనుమ ఎంతగా చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడా గొంతులో కాఠిన్యం లేదు, చూపులో కాఠిన్యం లేదు. చూడగానే నమస్కారం చేశాడు, పాదాల మీద పడ్డాడు. ఇంత మృదువుగా మాట్లాడుతూ ఉన్నాడనమాట హనుమ ఆ రామలక్ష్మణుల్ని చూసి. ఇప్పుడు చెప్తూ ఉన్నాడు. ముందుగా తన గురించి చెప్పుకోలా, తాను ఎవరి దగ్గర పనిచేస్తున్నానో గురించి చెప్తూ ఉన్నాడు. సుగ్రీవో నామ ధర్మాత్మ కశ్చిద్ వానరయూథపః. ధర్మాత్మ, తన రాజుని గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన చాలా ధర్మాత్ముడు సుగ్రీవుడు అనేటువంటి ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు? వానరయూధపః, వానర రాజు, గొప్ప పరాక్రమ సంపన్నుడు. వీరో వినికృతో భ్రాత జగద్భ్రమతి దుఃఖితః. వినికృతో భ్రాత, తన అన్న చేత ఆయన వంచించబడ్డాడు, దూరంగా నెట్టివేయబడ్డాడనమాట. వీరో వినికృతో భ్రాత జగద్భ్రమతి దుఃఖితః.
నిజంగా ధర్మజ్ఞులైనటువంటి వాళ్ళకే కష్టాలు వస్తాయేమో ప్రపంచంలో. ధర్మ తత్పరత కలిగినటువంటి వాళ్ళకి, ధర్మ మార్గంలో నడుస్తూ ఉండేటువంటి వాళ్ళకే నిజంగా కష్టాలు వస్తాయేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హనుమ ఏం చెప్తూ ఉన్నాడు? సుగ్రీవుడు నా రాజు, ఆయన చాలా ధర్మజ్ఞుడు. సుగ్రీవో నామ ధర్మాత్మ కశ్చిత్ వానరయూథపః వీరో వినికృతో భ్రాత జగద్భ్రమతి దుఃఖితః ప్రాప్తోహం ప్రేషితస్తేన సుగ్రీవేణ మహాత్మన రాజ్ఞా వానర ముఖ్యానాం Hanuman నామ వానరః. నా పేరు హనుమా అని చెప్పి అప్పుడు చెప్తూ ఉన్నాడండి. అంటే చాలా నిశితంగా మనం గమనించాల్సింది ఏమిటి ఈ సందర్భంలో అంటే, హనుమ రాగానే రామలక్ష్మణులు ఇద్దరితో చాలా మృదువుగా మాట్లాడాడు. ముందు వాళ్ళని గురించి తెలుసుకున్నాడు, తన గొప్పలు చెప్పుకోలే ఇక్కడ. నేను హనుమని, మా రాజు సుగ్రీవుడు చాలా పరప బల పరాక్రమాలు కలిగినటువంటి వాడు అని చెప్పి ఇట్లా చెప్పుకోలేదు. చాలా మృదువుగా మధురంగా వచ్చినటువంటి వాళ్ళు సామాన్యులు కారు అని చెప్పి తన చూపులతోనే గ్రహించి చిట్ట చివరగా తనను గురించి చెప్పుకున్న చెప్పుకుంటూ ఉన్నాడు. ఇదండి చెప్పుకోవాల్సినటువంటి విషయం. ముందుగా పెద్దవాళ్ళు ఎవరైనా కనపడితే వాళ్ళకి నమస్కారం చెయ్యాలి. వాళ్ళకి కావాల్సినటువంటి మంచినీళ్ళు ఇవ్వటమో, అతిథేయ సత్కారాలన్నీ కూడా చెయ్యటమో ఏదో ఒకటి చెయ్యాలి. తాను ఎవరి దగ్గర పనిచేస్తూనో ఉన్నానో అది కూడా చెప్పాలన్నమాట. అనంతరం తన గురించి చెప్పుకోవాలట. ఇది ఒక order, order of representation, order of communication అనమాట. ఈ రోజుల్లో కనుక చెప్పుకుంటూ ఉన్నట్లయితే రాగానే నేను అంతటి వాడిని ఎంతటి వాడిని అని చెప్పి ఎప్పుడూ కూడా చెప్పకూడదు ఎవరితో. ముందుగా ఎదుటివాడు ఏం మాట్లాడతాడో మనం గమనించాలి. గమనించి అనంతరం మనం ఏ విధంగా మాట్లాడాలో ఆ సందర్భానికి తగినట్లుగా దీన్ని నేర్చుకోవాలన్నమాట హనుమ దగ్గర చూసి. అందుకనే మహర్షి చాలా చోట్ల హనుమని ఏమంటాడు అంటే వాక్యకోవిద వాక్యజ్ఞ వాక్య విశారద అని చెప్పి చెప్తాడు. ఇంత చెప్పిన తర్వాత అప్పుడు అడుగుతూ ఉన్నాడండి, ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు రామచంద్రులు రా రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా. నేను ఇంత చేటు మాట్లాడుతూ ఉన్నానే ఇందాకటి నుంచి, మీరిద్దరూ ఎందుకు సమాధానం చెప్పటం లేదు నాకు అని కూడా మర్యాదగా అడిగాడు, నెమ్మదిగా అడిగాడు. మీరెందుకు మాట్లాడటం లేదు అని చెప్పి అడిగాడనమాట హనుమ రామచంద్రుడితో. ఇంతవరకు ఏ విధంగా మాట్లాడాలి, ఎటువంటి సంభాషణ చెయ్యాలి, ఎవ్వరూ తెలియనటువంటి వాళ్ళు గనక మన దగ్గరికి వచ్చినా లేకపోతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఆ సమయాన్ని, సందర్భాన్ని, ఆ చుట్టూరా ఉండేటువంటి సన్నివేశాన్ని మొత్తాన్ని కూడా ఒక్క చూపుతోనే గ్రహించి తొట్రుపాటు లేకుండా, తత్తరపాటు లేకుండా, మనసులో భయం అనేటువంటిది లేకుండా ఏ విధంగా మాట్లాడాలో ఇక్కడ హనుమను చూసి మనం గ్రహించాలి. తన రూపాన్ని ఇప్పుడు ప్రదర్శించలేదు.
ఈయన మాయారూపుడు, అనేక రూపాలు ధరించగలిగినటువంటి శక్తి ఉన్నది. ఇది సామాన్యులకు ఎవరికి కూడా సాధ్యం కాదు. కానీ సంభాషణ మార్చుకోవటంలో మనం అనుసరించవచ్చు కదా. ఆ సంభాషణ నైపుణ్యాన్ని పెంచుకోవటంలో హనుమ మనకు చాలా చాలా ఆదర్శప్రాయంగా కనపడతాడండి. ముందు ముందు ఇంకా చాలా సన్నివేశాల్లో హనుమ ఎంత వాక్య కోవిదుడో మనం తెలుసుకోవచ్చు. ఈనాటి పిల్లలకి ముందు ముఖ్యంగా యువతకి ఇటువంటి విషయాలు బాగా నేర్పాలి. అనకూడనటువంటి మాటలు చాలామంది మాట్లాడేస్తూ ఉన్నారు, పెద్ద చిన్న లేకుండా కూడా మాట్లాడేస్తూ ఉన్నారు. ఇది చాలా చాలా తప్పు. కుటుంబంలో నుంచే ఈ వ్యవహారం అంటూ ఈ మార్పు అనేటువంటిది క్రమంగా రావాలి. ఇటువంటి గ్రంథాలు మహర్షులు మనకి ఎందుకు అందించారు అంటే వాటిని చాలా లోతుగా గనక విశ్లేషించినట్లయితే ఇటువంటి గుణాలన్నీ కూడా అలవర్చుకోవాల్సినటువంటివి, ఆదర్శప్రాయంగా ఉండేటువంటివి. తప్పనిసరిగా రామాయణం మహాపుణ్యం, పుణ్యప్రదమైనటువంటిది, సర్వ పాప ప్రణాశనమైనటువంటిది, సర్వ దుఃఖోపశమనమైనటువంటిది, గ్రహ దోషాది నివారణ అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఎంతో లక్షల సంవత్సరాలు పాటు నిలిచి ఉన్నది. మరొక భూమి ఉన్నంత కాలము కూడా ఈ రామాయణం తప్పకుండా నిలిచి ఉంటుంది. దీనిలో ఎటువంటి సందేహము కూడా లేదు. కానీ అన్ని ఆదర్శ పాత్రలు కావు. కానీ కొన్ని చోట్ల కొంతమందిని మాత్రం మనం ఈ విధంగా కొన్ని విషయాల్లో చక్కగా గ్రహించి మన జీవితాన్ని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించుకోవటానికి మంచి అవకాశం ఉంటుంది. వాల్మీకి మహర్షి అంత ఘనంగా ఆది కావ్యంగా వేద సమ్మ సమ్మితమైనటువంటి వేదార్థ ప్రణీతమైనటువంటి ఈ నవనీతంగా ఉండేటువంటి రామాయణ కావ్యాన్ని మనకు అంత చక్కగా అందించాడు. అటువంటి మహర్షికి నమోవాకాలు సమర్పించుకుందాం. మరొక భాగంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం రామానుగ్రహంతో.